వైసీపీ నాయకుడు వాసంశెట్టి గంగాధరం ముసుగులో గుద్దులాట విధానం మానుకుని కాంగ్రెస్ పార్టీలో నేరుగా చేరాలని ఐఎన్టీయూసీ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు జెటి రామారావు సూచించారు. వైసీపీ జెండా పట్టుకుని కాంగ్రెస్ కండువా కప్పుకోవడం గంగాధరానికి తగదని హితవు పలికారు. ఐఎన్టీయూసీ అనేది కాంగ్రెస్ అనుబంధ కార్మిక విభాగమని అందరికీ తెలుసునని, కానీ వాసంశెట్టి గంగాధరం దీనికి కొత్త భాష్యం చెబుతున్నారని మండిపడ్డారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జేటీ రామారావు మాట్లాడుతూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్మిక విభాగం మూసేశారా ఏంటి? ఆ పార్టీలో ఉన్న వాసంశెట్టి గంగాధరం కాంగ్రెస్ అనుబంధ కార్మిక విభాగం ఐఎన్టీయూసీలో చేరారని నిలదీశారు. ఐఎన్టీయూసీ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడిగా గంగాధరం చెప్పుకోవడం సిగ్గుచేటని విమర్శించారు. అతను కార్మికులను, ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా ప్రవర్తిస్తున్నారని విమర్శించారు. వైసీపీ పని అయిపోవడంతో ఆ పార్టీకి చెందిన వాసంశెట్టి గంగాధరం, ఎన్వి శ్రీనివాస్ వంటి నాయకులు దొడ్డిదారిన కాంగ్రెస్లో చేరడానికి రకరకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారని, అందులో భాగంగా ఐఎన్టీయూసీని వాడుకోవాలని చూస్తున్నారని రామారావు మండిపడ్డారు. వైసీపీ నాయకులు కాంగ్రెస్ను కబ్జా చేయాలనుకుంటే కుదరదని స్పష్టం చేశారు. గంగాధరం కాంగ్రెస్లో చేరితే ఆయనకు జిల్లా అధ్యక్షుడు పదవి కన్నా రాష్ట్ర ఐఎన్టీయూసీ పదవి ఇప్పిస్తామని జేటీ రామారావు ఆఫర్ చేశారు. వైసీపీ పాలనలో జేవీకే, హార్లిక్స్ ఫ్యాక్టరీ తదితర సంస్థలు మూసేస్తుంటే ఈ సోకాల్డ్ వైసీపీ కార్మిక నాయకులు ఏం చేశారని నిలదీశారు. హార్లిక్స్ ఫ్యాక్టరీలో రోబోలతో పనిచేయిస్తూ కార్మికులకు అన్యాయం చేస్తున్నారని, ఇది వైసీపీ కార్మిక నాయకులకు కనిపించలేదా అని ప్రశ్నించారు. పిల్ల కాంగ్రెస్ నాయకుల చేష్టలను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని జేటీ రామారావు అన్నారు. వైసీపీ నాయకుడు వాసంశెట్టి గంగాధరం తన స్వార్థ రాజకీయాల కోసం కాంగ్రెస్ పార్టీని అడ్డుపెట్టుకుంటున్నారని ధ్వజమెత్తారు. వాసంశెట్టి మీద రేపు త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తున్నట్లు జేటీ రామారావు తెలిపారు. విలేకరుల సమావేశంలో బండారు వెంకన్న, కాలే సారంగధర్ తదితరులు పాల్గొన్నారు.
నేను ఇంకొక మాట అడుగుతా ఉన్నాను. గతంలో ఈ వైసీపీ పాలనలోనే G V K, G M R, G T P S, Konaseema, Spectrum power ప్రాజెక్టులు తాళాలేసి గేట్లు మూసి కార్మికులను వెళ్ళగొట్టి తరిమికొట్టిన సందర్భంలో ఏమైపోయారండి నాయకులు? ఇవాళ రాజమండ్రి హార్లిక్స్ ఫ్యాక్టరీలో కార్మికులు అవసరం లేకుండా రోబోలతోనే పని చేయించుకుంటున్నప్పుడు, మరి మనుషులకు పని లేకుండా రోబోలతోనే ఆన్లైన్లోనే మీరు సెన్సార్లు ఉపయోగించి పనులు చేయించుకున్న హార్లిక్స్ ఫ్యాక్టరీ ముందు ఎందుకు అడగలేకపోతున్నారు?